చూడండి, మళ్ళీ కీబోర్డ్ అండ్ ఇన్పుట్ మెథడ్స్లో గూగుల్ కీబోర్డ్లో చూడండి జాగ్రత్తగా. ఫస్ట్ ఆప్షన్ లాంగ్వేజెస్ మీరు చూసారా, తెలుగు భారతదేశం, English India, English US, Telugu భారతదేశం మళ్ళీ ఉంది, ఇంగ్లీష్ ఇండియా, ఫ్రాన్స్, తెలుగు భారతదేశం, ఇలా ఇవన్నీ కీబోర్డ్స్ మనం యాడ్ చేసుకున్నాం. సో ఆల్రెడీ తెలుగు కీబోర్డ్స్ ఉన్నాయి. నేను మళ్ళీ తెలుగు అంటే చూస్తాను సెర్చ్లో. చూడండి, కింద ప్లస్ ఐకాన్ నుండి యాడ్ కీబోర్డ్ అని చూసారా, యాడ్ కీబోర్డ్ అని వస్తే ఇక్కడ సెర్చ్ బాక్స్ వస్తుంది మనకి. అంటే చాలా కీబోర్డ్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవాలంటే డైరెక్ట్ సెర్చ్లో కొడితే వస్తుంది. నేను మనకు కావాల్సిన తెలుగే కాబట్టి తెలుగు అని టైప్ చేశాను. కానీ ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని పెట్టుకున్నాను. గోండి తెలుగు, కువి తెలుగు, లంబాడి తెలుగు అండ్ తెలుగు లాటిన్ అని ఉన్నాయి. అవన్నీ మనకు పెద్దగా అవసరం లేదు కాబట్టి నేను ఇన్స్టాల్ చేసుకోలేదు. మన తెలుగు భారతదేశం నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. 2 టైప్స్ తెలుగు కీబోర్డ్స్ నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. ఓకే, మీకు ఏదో ఒక కీబోర్డ్ ఇన్స్టాల్ చేసి చూపించాలి కాబట్టి నేను తమిళ అని కొడుతున్నాను. చూడండి, తమిళ్ కీబోర్డ్ చూసారా, సెలెక్ట్ చేయగానే తమిళ కీబోర్డ్ మనకు చూపిస్తుంది. డన్ అంటే అది మనకి అది యాడ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కింద చూపిస్తాను మీకు. చూసారా, ఏబిసి తమిళ్, తమిళ్ అనేది మనకి లాంగ్వేజ్ యాడ్ అయిపోయింది. సో ఓకే, మనకు అది కీబోర్డ్ లో లాంగ్వేజ్ యాడ్ చేయడం వరకు అయితే అయిపోయింది. ఫుల్ వీడియో కావాలంటే కిందన్న ప్లే బటన్ నొక్కండి, అక్కడ కలుసుకుందాం. డీటెయిల్డ్ గా మీకు కావాల్సిన కంటెంట్ దొరుకుతుంది.